హలో, ప్రైజ్ లార్డ్ అండి. సిస్టర్స్ అండ్ బ్రదర్స్ చూసే వాళ్ళందరికీ ప్రభు నామంలో మీకు వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి కుమారులు కుమార్తెలు, కొడుకులు కూతుర్లండి. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. మరి నూట ఇరవై ఏడు మూడు నాలుగు గర్భఫలం ఆయనిచ్చు బహుమానము. అది కాబట్టండి మరి కూతుర్లు కొడుకులు తల్లిదండ్రులకు ఎంతో అమూల్యమైనటువంటి వారండి, ఎంతో ప్రియమైనటువంటి వారు. వివాహమైన తర్వాత మరి ఎవరైనా బిడ్డల కోసం ఎదురు చూస్తారండి, అది దేవుడిచ్చు బహుమానం అండి. తర్వాత నీ తండ్రి ఉపదేశమును నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము అని ప్రభు చెప్తున్నారండి. ఒకటో సామెత ఎనిమిది ఎనిమిదో వచనంలో వాళ్ళని ఘనపరచండి అని దేవుడు చెప్తున్నారండి. మరి నీ తల్లిదండ్రులను సన్మానించండి, అప్పుడు నీకు దీర్ఘాయుష్ వస్తుందని చెప్తున్నారండి ప్రభు. నిర్లక్ష్యం చేయొద్దండి. ఇరవై మూడు సామెత ఇరవై మూడు ఇరవై ఐదులో నిన్ను కనిన తల్లిని ఆనందపరచుము. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడు పదహారులో తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయొద్దు, వాడు శాపగ్రస్తుడని చెప్తున్నాడండి ప్రభు. నిర్గమకాండము ఇరవై పది ఆజ్ఞల్లో నీ తల్లిదండ్రులను గౌరవింపము అని ప్రభు చెప్తున్నారండి. ప్రభువు వాగ్దానం చేస్తున్నారు, ప్రభు ఖచ్చితంగా నువ్వు నెరవేర్చాలని చెప్తున్నారండి. మరి కొడుకులు తల్లిదండ్రులు పట్టించుకో పట్టించుకోవడం లేదు. అమ్మా అన్నం తిన్నావా, మాత్ర వేసుకున్నావా అని అడగటం లేదండి, పలకరించట్లేదండి. మరి కోడలు కూడా అలాగే చేస్తుంది. కోడలు చేస్తే చేసింది, కానీ నిన్ను కన్నా నీ తల్లిని నువ్వు చూసుకో. మరి కొడుకుగా నీకు చాలా బాధ్యత ఉంది. నువ్వు చూస్తేనే రేపు నీ పిల్లలు చూస్తారు. నువ్వు చూడలేదనుకో రేపు నీ గతి కూడా అలాగే ఉంటుంది కదండి. పొద్దస్తమానం బైబిల్ చదివినంత మాత్రంలో లాభం లేదండి. క్రియలు లేని విశ్వాసం వ్యర్థము, మృతమండి. మన క్రియల ద్వారానే దేవుని పిల్లలము క్రైస్తవులమని లోకానికి తెలుస్తుందండి. లోకమునకు వెలుగై ఉన్నాము, మనం ఉప్పుగా ఉన్నామండి. మనం రుచిగా ఉండాలి. మన మాట కానీ మన పని కానీ చాలా శ్రేష్టమైనదిగా ఉండాలండి. మరి అమ్మ పది మంది పిల్లల్ని కానీ కూలి చేసి మరి అన్నం పెడుతుంది కదండి పది పది కంచాలల్లో. మరి పడుకుంటే పక్క తడిపే పక్క తడుపుతావు కదండి. ఒకటి రెండు కూడా పోస్తే కూడా తిట్టిందా కొట్టిందా? అన్నం మీద నుండి లేచి నీకు అన్నీ కడిగింది. ఇప్పుడు తల్లి తగ్గినా తుమ్మినా చేదరించుకుంటున్నావు, మరి అది మర్చిపోతున్నావా? పాతిక సంవత్సరాల నుండి పెంచింది కదా, పెంచి పెళ్లి చేసింది కదా.
అన్నం పెట్టకుండా నా నెల అయిపోయింది, తమ్ముడి దగ్గరకు పో, అన్నయ్య దగ్గరకు పో అంటున్నారండి. ఆమె ఆమెకి ఇష్టం వచ్చే దగ్గర ఉండటం ఆమెకు హక్కు లేదా? ఆమె ఇంట్లో ఆమెకు ఉండే హక్కు లేదా అండి? కొంతమంది దుర్మార్గులు అయితే రెండు వేలు పెన్షన్ వస్తే కూడా లాక్కుంటున్నారండి. లాక్కొని టీవీలో చూస్తున్నాం కదా, లాక్కొని కొడుతున్నారు. తల్లికి అన్నం పెట్టట్లేదు, అనాథ ఆశ్రమాలలో చేర్పిస్తున్నారు. ఎంత దుఃఖపడుద్దండి తల్లి. నీ తండ్రి భుజాల మీద మోసాడు కదండి, నీ తల్లి చంకనేసుకొని ఊరంతా తిరి తిప్పింది కదండి, తిరిగింది కదండి, తిప్పుకుంటూ చందమామను చూపించుకుంటూ అన్నం తినిపించింది కదండి. మరి అక్కడ ఒక రూపాయి ఇక్కడ ఒక రూపాయి కూలి చేసి నిన్ను చదివించిందండి. అట్లాంటి తల్లిని ఎప్పుడు పోయిద్దా అని చూస్తున్నాం. చావాలని చూసే కొడుకులు కూడా ఉన్నారు. ఏమండి, మరి దేవుని ఆజ్ఞలు పాటించితే ఈ విధంగా ప్రవర్తించరు. నామకార్థ క్రైస్తవులుగా ఉంటే మాత్రం ఇలాగే చేస్తారు, పండగ క్రైస్తవులుగా ఉంటే మాత్రం ఇలాగే చేస్తారు. కానీ ప్రభువుని నిజంగా ప్రేమించినట్లయితే నీ తల్లిదండ్రులు కూడా నువ్వు ప్రేమిస్తావు. తల్లిదండ్రులు ప్రేమిస్తే నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్టేనండి. ఇకపోతే కూతుర్లు అత్తగారింటికి వెళ్ళా నాకేం పని అని కూతుర్లు అనుకుంటారు. కాదు, నీకు కట్నం ఇచ్చి డబ్బిచ్చి నగలిచ్చి పెళ్లి చేసింది మీ అమ్మ. మరి నీకు కూడా చూసుకునే బాధ్యత బిడ్డగా నీకు కూడా ఉంది. కోడలు నీ పిల్లల్ని నీ తల్లిదండ్రుల్ని తల్లిదండ్రులు నిన్నెలా కన్నారో మీ ఆయన్ని కూడా వాళ్ళ తల్లిదండ్రులు అలాగే కన్నారమ్మా. నిన్ను పట్టు చీరలు అడగట్లేదుగా, నగలు అడగట్లేదుగా, అన్నమేగా, ప్రేమతో పెట్టలేవా, అత్తమ్మ అనలేవా? నువ్వు అట్లా మాట్లాడినట్లయితే ఆమె నిన్ను దీవిస్తుంది కదండి. నీ పిల్లల్ని ప్రేమగా చూసుకుంటుంది కదా, మీ నీ పిల్లల దగ్గర పెట్టుకుంటుంది కదా. అలా ప్రేమగా చూడుమ్మా, చిన్న చూపు చూడబాకు. తల్లిదండ్రులు అంటే నీ తల్లిదండ్రులే కాదు, నీ భర్త తల్లిదండ్రులు కూడా. కాబట్టి మరి మంచిగా చూసి ఆమె ఆశీర్వాదాలు, ఆమె ప్రేమను పొందుకో. మరి వృద్ధులు కొడుకు బిడ్డల గురించి, బిడ్డ బిడ్డల గురించి కూడా ఏడిస్తే ఆ కన్నీళ్లు దేవుడి దగ్గర మొరపెట్టుకుంటాయంట, అది శాపంగా మారతాయంట. మరి మనం జాగ్రత్తగా ఉండాలండి. అన్యుల్లాగుంటే ఎట్లా? మనం అన్యులు ఎలా ఉన్నా కానీ మనకు సంబంధం లేదు. కానీ మనం దేవుని పిల్లలం, క్రైస్తవులు మనం చెప్పుకుంటున్నాం కదండి. మరి ఇలాగే నా క్రైస్తవులు ఉండేది, అత్తను చూడట్లేదు, తల్లిని చూడట్లేదు అని అందరూ చెప్పుకుంటే ప్రభువుకు అవమానమే కదా. కాబట్టి నిర్లక్ష్యం చేయబాకండి. నిర్లక్ష్యం చేస్తే తగిన మూల్యం చెల్లించుకుంటాం. కాబట్టి ప్రేమించి వాళ్ళ ఆశీర్వాదాలు పొందు పొంది మరి ఐక్యమత్యంగా మరి అత్తమామలతో సంతోషంగా, మీ తల్లిదండ్రులతో సంతోషంగా మరి ఉంటే దేవుడు ఎంతో దీవిస్తాడండి. దేవుడు చాలా దీవిస్తాడు. మరి నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి, నీ లోగిట ఫలించు ద్రాక్షావల్లి. అప్పుడే ఇవన్నీ పాటిస్తేనే పురుషుడికి చెప్తున్నారు ప్రభు, నీ భార్య నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి, నీ బిడ్డలు నీ బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారని చెప్తున్నారు. ఇంకా కొంతమంది కొడుకులైతే ఇచ్చిన ఆస్తులు ఆగం చేసుకుంటారండి. కూతుర్లు కూడా నాకేమిచ్చావు, ఎంత ఇచ్చావు, ఎప్పుడు ఇచ్చావు అని అంటారు. అందుకనే నువ్వు మంచిగా ఉన్నప్పుడే వాళ్ళకి ఆస్తిపాస్తులు ఇస్తే మరి కోర్టులకు వెళ్లకుండా, మరి కేసులు అని తిరగకుండా మరి వాళ్ళు కూడా సంతోషంగా దేవుని యందుంటారు. మరి పాట పాడుకుందామండి. యూదా రాజసింహం తిరిగి లేచేను, తిరిగి లేచేను, మృతిని గెలిచి లేచేను. యూదా రాజసింహం తిరిగి లేచేను, నరకాశక్తులన్నీ ఓడిపోయేను, ఓడిపోయేను, అవి రాలిపోయేను. యూదా రాజసింహం తిరిగి లేచేను. యేసు లేచెనని మ్రోగుచున్నది, మ్రోగుచున్నది, భయముంత్రోలుచున్నది. యేసు లేచెనని మ్రోగుచున్నది. మరణపు సంకెళ్ళను త్రుంచి వేసేను, త్రుంచి వేసేను, వాటిని వంచి వేసేను. మరణపు సంకెళ్ళను త్రుంచి వేసేను. పునరుత్థానుడింకా మరణించాడు, మరణించాడు, ఎన్నడు మరణించాడు. యేసు త్వరలో రానయ్యున్నాడు, రానయ్యున్నాడు, మరలా రానయ్యున్నాడు. యూదా రాజసింహం తిరిగి లేచేను. పరిశుద్ధుడైన ప్రభా, పరలోకమందున్న మా రాజా, నీ పాదముల కొందనాలు నాయన, నీకు స్తోత్రములు నాయన. ప్రభా, కుమార్తెలను కుమారులను మరి అయ్యా ఐకమత్యంతో ఉండేలాగా దీవించి ఆశీర్వదించండి ప్రభా. తల్లిదండ్రులు తల్లిదండ్రులను ప్రేమించే బిడ్డలుగా నువ్వు మరి వాళ్ళకి సహాయం చేసి వాళ్ళకి బుద్ధి జ్ఞానాలు దయచేయమని ప్రేమని యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాం ప్రభా, ఆమేన్. Thank you, thank you very much అండి. Praise the Lord. Amen.